స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం స్వామి. ఇవాళ ఇన్స్టాలో పెట్టిన ఒకటి చేతబడి జరిగితే మనకు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది మీరు బాగా గమనించాలి. చేతబడి ఎప్పుడైతే మనకు ప్రయోగం జరిగిందో ఆ ప్రయోగం ఎట్లా జరుగుతుందంటే, చేతబడి జరిగిన మరుక్షణం ఇంట్లో కొట్లాటలు, గొడవలు, మనకు ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కూడా డాక్టర్ దగ్గర పోతే మనకు ఏది బయట పడది. గ్లూకోజులు ఎక్కే, మందులు వారే, ఒకరెనుకొకరు తల్లికైనాక కొడుకు, కొడుకు అయినాక తల్లికి, తల్లికైన తర్వాత కోడలకు, కోడలికైనాక చిన్నపిల్లలకు జ్వరాలు వచ్చి ఇదే విష ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది. అవన్నీ చేతబడులు మొత్తం తొలగిపోవాలంటే మనకు చిన్న రెమెడీ ఉన్నది. ఎందుకంటే ఈ చేతబడుల వల్ల చాలా ప్రమాదం అవుతుంది. దాని ప్రకారం మీరు చేసుకోండి. ఒకటి సిబ్బి తీగ వేరు, ఫస్ట్ పాయింట్ సిబ్బి తీగ వేరు. సిబ్బి తీగ మీకు ఆల్రెడీ నా ఇన్స్టాలో ఉన్నది చూసుకొని. సిబ్బి తీగ వేరు వేరు, అది ఆకు కాదు, వేరు. ఉత్తరేని వేరు, ఉత్తరేని వేరు. అతి బలం, నేను ఫస్ట్ వీడియో చేసిన తుత్తర బెండ అనేది మనం విత్తులు వేసుకుని తింటే చాలా బలం అని, అది వేరు ఒకటి. ఈ మూడు వేర్లు తీసుకోవాలి. ఇంకోటి బ్రహ్మదండి వేరు. బ్రహ్మదండ అంటే పైన చెట్టుకు ముళ్ళు ఇట్లా కాయలక ముళ్ళులు ఉంటాయి, ఆ బ్రహ్మదండి వేరు, బ్రహ్మదండి వేరు. ఇంకోటి కళ్యాప చెట్టు ఆకు. ఇవి నాలుగు అన్ని మిక్సీలో పౌడర్ చేసుకొని డైలీ మన ఇంట్లో మన సాంబ్రాణి లెక్క పొగ వేసినట్టయితే ఎంత పెద్ద ప్రయోగం కానీ, నరదిష్టి కానీ, ఏడుపు కానీ, ఏది ఉన్నా కానీ ఖచ్చితంగా తొలగిపోతాయి స్వామి. దీని ప్రకారంగా మీరు చేసుకోండి. ఏ ప్రయోగం జరిగినా కూడా ఈ పొగ మీరు డైలీ వేసినట్టయితే మీకు ఆ ప్రయోగం అనేది మీ ఇంటి మీకు రాదు. ఇది ఖచ్చితంగా. ఎందుకంటే నాకు కామెంట్లు విపరీతంగా పెట్టారు కాబట్టి ఈ రెమెడీ చెప్తున్నా, యూజ్ చేసుకొని స్వామి శరణం. అందరు చల్లగా బతకాలి అయ్యప్ప దయ వల్ల. స్వామి శరణమయ్యప్ప.